Praise the Lord. మనందరం భక్తి చేయుచున్నాము, కానీ ఆ భక్తిలో భయం లేదు. మన దృష్టిలో భక్తి అంటే బైబిల్ పట్టుకొని తిరగడం, సిలువ గుర్తుని వేసుకోవడం, ఇండ్లలో వాక్యాలు పెట్టుకోవడం. బట్ మనం ఎదుటి వాళ్ళతోని గొడవ పడుతున్నప్పుడు, చెడు మాటలు మాట్లాడుతున్నప్పుడు, సినిమాలకి ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నప్పుడు మనకు దేవుడైతే గుర్తుకు రాడు. Because మనకు దేవుడు అంటే భయం లేదు. సో మనం అనుకుంటాం, ఏం కాదులే, మనం ఏదైనా మిస్టేక్ చేస్తే దేవుడు క్షమిస్తాడు, ప్రార్థన చేస్తే ఆయన కృపమయుడు, దయామయుడు అనుకుంటాం. బట్ ఇది వన్ సైడ్ మాత్రమే. సో రెండో పక్క ఆయన యూదా గోత్రపు సింహము, ఆయన దహించు అగ్ని, ఆయన రోషం గలవాడు, న్యాయాధిపతి. ఆయన యందు గల భయము మనకు క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని ఇస్తుంది. సో మనం ఎప్పుడైతే ఆయనకి ఇష్టానుసారంగా ఉంటామో అప్పుడు ఆయన మన కోసం ఏదైనా చేయడానికి ఇష్టపడతాడు. సో సో ఇదంతా జరగాలంటే మనం దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. So please read Bible. ఆయనకి ఇష్టానుసారంగా జీవించే హృదయం దేవుడు మనకు కలుగజేయునుగాక. ఆమేన్. మరొక వీడియో కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే please like and comment. Thank you.